దేవుని ఆదేశం ప్రకారం మోషే నాయకుడుగా ముందు నడిచాడు. మోషే వెనక ఆరు లక్షల మంది ఇజ్రాయేలు పురుషులు, వారి భార్య బిడ్డలు ఈజిప్టు నుండి బయలుదేరారు. లెక్కకు అందని గొర్రెల మందలు, గొడ్ల మందలతో వారు రమోసోము నగర పొలిమేర దాటి సుకోతు వైపు కదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ విధంగా తరతరాల బానిసత్వపు బంధాల నుండి విడుదలైన ఇజ్రాయేలు ప్రజలు స్వేచ్ఛా ప్రపంచంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇది ఇజ్రాయేలీల చరిత్రలో కలకాలం గుర్తుండిపోయే సంఘటన. ఇలా బానిసత్వం నుండి దాటిపోయిన ఈ సంఘటనకు గుర్తుగానే ఇజ్రాయేలీలు ప్రతి సంవత్సరం పాస్కా పండగ జరుపుకునేవారు. పాస్కా అంటే దాటిపోవుట అని అర్థము. అయితే క్రైస్తవులమైనటువంటి మనము మనము జరుపుకునే పాస్కా పండుగ క్రీస్తు ప్రభు పునరుత్థాన మహోత్సవాన్ని మనం పాస్కాగా జరుపుకుంటున్నాము. అయితే క్రీస్తు ప్రభువే తన మరణ పునరుత్థానాల ద్వారా మనలను పాపం నుండి విడుదల చేసి దేవుని రాజ్యంలోకి ప్రవేశం కల్పించారు. అయితే ఇశ్రాయేలు అనే మారుపేరు గల యాకోబు తన కుమారులతో కలిసి ఈజిప్టు దేశానికి వలస వచ్చి అప్పటికి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయ్యింది. యాకోబు కుమారుడైన యోసేపు ఈజిప్టుకు రాజ ప్రతినిధిగా ఉన్న కాలంలో మరియు తర్వాత అనేక తరాల వరకు ఇజ్రాయేలు ప్రజలు ఈజిప్టులో సిరి సంపదలతో తులతూగారు, గౌరవప్రదంగా జీవించారు. వారి తర్వాత వచ్చిన ఫరో రాజు ఇజ్రాయేలు ప్రజలను బానిసలుగా మార్చేశాడు. అనేక విధాలుగా వారిని ఇబ్బందికి గురి చేశాడు. మళ్లీ ఇన్నాళ్లకు వారి యావే దేవుడు తమ పూర్వీకులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసి ఇచ్చిన కనాను అనగా పాలస్తీనా దేశానికి తిరిగి వెళుతూ ఉన్నారు. ఇది సుదీర్ఘమైన ప్రయాణం, ఎడారి దారుల గుండా సాగే అతి కష్టమైన ప్రయాణం. అయినా కూడా దేవుడు ఇజ్రాయేలీలకు తోడు నీడగా ఉన్నారు. పగటిపూట మేఘస్తంభం రూపంలోను, రాత్రివేళ అగ్నిస్తంభం రూపంలోను ఇజ్రాయేలీల మధ్య ఉంటూ దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నారు. కాబట్టే ఇజ్రాయేలు ప్రజలు ఏ భయము లేకుండా ముందుకు సాగిపోతూ ఉన్నారు. అలాగే నూతన ఇజ్రాయేలు ప్రజలుగా పిలువబడే మనము, క్రైస్తవులమైనటువంటి మనము దేవుడు వాగ్దానం చేసిన పరలోక రాజ్యం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆనాడు యావే దేవుడు మేఘస్తంభం, అగ్నిస్తంభం రూపంలో ఇజ్రాయేలు ప్రజల మధ్య ఉండి వారిని నడిపించినట్లే ఈనాడు దివ్య సంస్కారాల రూపంలో క్రీస్తు ప్రభు మన మధ్య ఉండి శ్రీసభ నాయకత్వంలో మనల్ని నడిపిస్తూ ఉన్నారు. అయితే ఫరో రాజు తన భవనంపై నుండి చూస్తూ ఉన్నాడు. లక్షల మంది ఇజ్రాయేలీలు దేశం విడిచి వెళ్ళిపోతున్నారు. వారి వెంట వేలాది గొర్రెలు, గొడ్ల మందలు తరలి వెళ్ళిపోతూ ఉన్నాయి. వారి బండ్ల మీద ధన ధాన్యాలు, ఈజిప్టు ప్రజలు ఇచ్చిన ఎండి బంగార బహుమతులు దేశం దాటి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇంతమంది పనివాళ్లు ఒకేసారి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా ఈజిప్టులో పనిచేసే వాళ్ళెవరు? ఎక్కడో పొరపాటు జరిగింది. క్షణ ఆవేశముతో నేను వారిని వెళ్ళిపోమన్నాను, వీల్లేదు, వారిని వెళ్ళనీను అనుకున్నాడు.